ఆ రోజు మంచు బాగా పడుతూ ఉంది. ఎవరూ కూడా ఇంట్లో పనులు చేసుకోలేదు. కనీసం కడుపుకు ఇంత చేసుకొని తిందామని కూడా అనిపించట్లేదు. అందరూ బద్ధకంగా పడుకుని ఉన్నారు. జున్ను చిన్ని మాత్రం అలా తిరుగుతూ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు.
చూడు చిన్ని, అసలు ఎంత చలిగా ఉందో, ఎవరూ ఏమీ వండుకోవటం లేదు. అవునమ్మా, కరెక్ట్గా చెప్పావు. ఈ చలికి ఎవరూ వంట చేసుకోలేక అలా పడుకున్నారు. అయితే వాళ్ళకి మనం వంట చేసి పెడదాం చిన్ని, డబ్బులు సంపాదిద్దాం
అని అంటుంది జున్ను. ఇక అలా చిన్ని జున్ను ఇద్దరూ కూడా మార్కెట్కి వెళ్ళి ఒక తోపుడు బండిని ఇంటికి తెచ్చుకుంటారు. చిన్ని జున్ను మొదలెట్టింది రాత్రిపూట హోటల్ కాబట్టి వెంట వెంటనే తెచ్చిన బండి మీద గుడ్లు అన్నీ కూడా అలా పేరుస్తూ సర్దుకుంటూ ఉంటారు. ఇక టైం ఎనిమిది అవ్వొస్తుంది. ఆమ్లెట్లు మొదలు పెట్టేస్తారు. సువాసన అంతటా పాకుతుంది
అబ్బా అమ్మా, ఈ ఆమ్లెట్ వాసన ఎంత బాగుందో
అని జున్ను చిన్ని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంతలో సోను కాకి మంచి సువాసన రావటంతో వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి జున్ను నాకొక ఆమ్లెట్ అంటుంది. అలాగే బన్ను బాతు నాకు కూడా ఒక ఆమ్లెట్ అని వస్తుంది. అలా చుట్టుపక్కల ఉన్న చిలకలు పావురాలు అన్నీ కూడా నాకంటే నాకు అంటూ క్యూ కట్టేస్తాయి. జున్ను మాత్రం వచ్చిన వాళ్ళకి కాదనకుండా గబగబా ఆమ్లెట్లు వేసి ఇస్తూ ఉంటుంది. అందరూ ఒక్క ఆమ్లెట్ తిందామని వచ్చినోళ్ళు పది ఆమ్లెట్లు తింటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న గరుడాకి బాగా ఈర్ష్య పుడుతుంది. వెంటనే వేడి వేడి బజ్జీల వ్యాపారం జున్ను పక్కనే పెట్టేస్తుంది
రావాలి రావాలి, ఈ చలికి వేడి వేడి బజ్జీలైతే అమోఘంగా ఉంటాయి కానీ ఆ ఆమ్లెట్లు ఏం బాగుంటాయి. మీకోసం వేడి వేడి బజ్జీలు ఎదురు చూస్తున్నాయి సోను, తీసుకో, రండి తినండి.
అని గట్టి గట్టిగా అరుస్తూ బజ్జీలు అమ్ముతూ ఉంటుంది. ఇక ఆ బజ్జీ కొరకటంతో అందరికీ మసాలా నశాలాన్ని అంటుతుంది. ఏయ్ గరుడా, ఏంటి నీకేమైనా పిచ్చా? ఇంత చండాలంగా ఎవరైనా బజ్జీలు వేస్తారా? ఇది మంట, నాలిక ఊడిపోతుంది అంటూ నలుగురు నాలుగు మాటలు అంటారు. దానికి గరుడ పక్షి ఏడ్చి, చీ మీకేదో మేలు చేద్దామని వస్తే నన్నే ఇలా అంటారా అంటూ ఎగిరిపోతుంది. అందరూ పో పో, నువ్వు పోతే మాకింకా తినడానికి ఏమీ లేదా అంటూ మళ్ళీ జున్ను దగ్గరికి వచ్చి, జున్ను తొందరగా ఆమ్లెట్ వేసివ్వు, ఆకలికి కడుపు మలమల మాడిపోతుంది, ఈ గరుడ వేసిన బజ్జీలకి కడుపు తుకుతుక ఉడికిపోతుంది అని అరుస్తూ ఉంటారు. జున్ను మళ్ళీ అందరికీ ఆమ్లెట్లు వేసిస్తుంది. జున్ను, నువ్వు వేసిన ఆమ్లెట్ అమృతంతో సమానంలాగా ఉంది, నిజంగా చాలా బాగుంది జున్ను, ఎంత బాగా వేస్తావో, నువ్వు వంట ఎంత బాగా చేస్తావో అని అందరూ డబ్బులు పట్టుకువచ్చి జున్ను బిల్లెంతయింది అని అడిగి మరీ కట్టేస్తారు. ఇక జున్ను తెల్లారితే రాత్రి లాభాన్ని చూసుకొని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. చూడు చిన్ని, ఎంత డబ్బులు వచ్చాయో, నిజంగా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మనం అనుకోలేదు కదూ అంటూ డబ్బులు చూసి మురిసిపోతూ ఉంటుంది జున్ను. ఇదంతా చూసిన గరుడ ఏడుస్తూ, ఛీ, ఎంత తప్పు చేశాను, ఎప్పుడు అత్యాశకే పోతాను, కొద్దిగన్నా ఆలోచన ఉండదు నా బ్రతుక్కి. మంచిగా జున్నులాగా వ్యాపారం చేసి ఉంటే నేను కూడా రూపాయి సంపాదించుకునేవాణ్ణి కదా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. జున్ను మాత్రం ఈ చలికాలాన్ని ఉపయోగించుకుని రూపాయి సంపాదించుకోవాలి అనుకుంటుంది. రాత్రిపూట కష్టపడి ఎదుట వాళ్ళ కడుపులు నింపుతుంది. అలాగే చిన్నిని మంచి స్కూల్లో చదివిస్తూ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఉండసాగారు. ఈ కథలోని నీతి కష్టే ఫలి. కష్టం చేసుకున్న వారికి ప్రతిఫలం తప్పక ఉంటుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే, స్టోరీ మీ మనసుకి దగ్గరగా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.